కనీసం రెండు మూడు లక్షల కోట్లు వస్తుంది.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సి.
అవును.
అట్లాగా తెలియని వాడితో మాట్లాడతారు.
హ్మ్.
ఎరువులది అంతే.
హ్మ్.
ఎరువు రైతుకు తెలుసు, రైతుకు అవసరం తెలుసు.
హ్మ్.
కానీ ఎరువుకి ఏ కొరత లేదు, ఎవడన్నా మాట్లాడితే దాని సంగతి ఎందుకు చూస్తా.
అవును.
ఇది ఒక పద్దాకి ఇది ఒక బెదిరింపు మాటలు ఎక్కువైపోయింది.
హ్మ్.
ఎరువు అక్కడ అదే జ్యోతిలో రాస్తుంది. ఎరువు బాబు గారు ఇచ్చిన మాట వాస్తవమే, కానీ గ్రౌండ్ లెవెల్లో తినేశారు.
అవును. అది. హ్మ్.
ఈనాడు రాస్తుంది అధికారుల చేతకాంతనం.
హ్మ్. మెయిన్ అధికారుల మీద పెట్టే నెట్టేస్తారు.
ఇదివరకు జరిగితే jagan ఫెయిల్యూర్, ఇప్పుడు జరిగితే అధికారులు ఫెయిల్యూర్.
హ్మ్. అంతే. హ్మ్.
ఏ తప్పు జరిగినా అధికారులదే తప్పు.
హ్మ్.
ఇవాళ రాశారు జ్యోతిలో, నాకు అది నవ్వు వచ్చింది. అదేంది మన ఎస్సైన్డ్ ల్యాండ్స్ అన్నీ, ఎస్సైన్డ్ భూములు ఇరవై ఏళ్ళకి పైబడిన వాళ్ళకి ఇచ్చేస్తే jagan అప్పుడు ఆదేశాలు ఇచ్చాడు ఆరు నెలల ముందు.
హ్మ్. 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 హ్మ్.
ఆచరణలో ఎవడో ఇద్దరు అధికారుల్ని jagan వాళ్ళు ఏదో పర్సనల్గా పనిచేసి పెట్టలేదని వాళ్ళు కావాలని తొక్కేశారు,
హ్మ్. హ్మ్.
కావాలని అది జనానికి రీచ్ కాకుండా చేశారు.
హ్మ్.
ఎంత పెద్ద పథకం అది, ఎన్ని లక్షల మందికి సొంత ఇళ్ళు అయిపోయినాయి, ఎన్ని లక్షల మందికి సొంత ఆస్తులు అయ్యాయి.
హ్మ్. హ్మ్.
ఇరవై శాతం మంది వినియోగించుకున్నారు రిజిస్ట్రేషన్, ఎనభై శాతం మంది వినియోగించుకోవాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చి ఆ పేరు jagan కి వస్తుందని దాన్ని పేపర్లలో రోజు బురద రాశారు.
హ్మ్.
వీళ్ళే తినేయడానికి చేశారు అది, ఎస్ఎన్ ల్యాండ్స్ని విముక్తి అని చెప్పేసి అది ఇది అని చెప్పి బ్లాక్ చేయించారు.
హ్మ్.
ఇప్పుడు జ్యోతోడు ఏం రాస్తాడంటే, చంద్రబాబు గారు అంటే రెవెన్యూ అధికారులకు చెప్పారట అది ఎత్తేసేయమని, సీలింగు సీ ఆపేశారు రిజిస్ట్రేషన్.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా నాకు బాగా గుర్తు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ హామీ చంద్రబాబు గారు ఇచ్చారు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు ఇవ్వమన్నారు.
హ్మ్.
అట్లా ఇదే రాధాకృష్ణ గారు.
హ్మ్.